ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబరు నాలుగో తారీఖు గురువారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే H D F C bank, doctor Reddy's labs, I C I C I bank, Infosys, Wipro A D Rs పాజిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి పాజిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే పిఎస్యు బ్యాంక్ సెక్టర్ వచ్చేసరికి టాప్ లూజర్గా ఉంది. Auto, India consumption, energy, M N C అనేది టాప్ లూజర్స్ లిస్ట్లో ఉండగా IT, media, financial సర్వీసెస్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద సిక్స్టీ పర్సెంట్ పైన ఇండియన్ సెక్టార్స్ స్టిల్ ఏంటంటే వీక్గానే క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే సౌత్ కొరియా అనేది టాప్ లూజర్గా కనిపిస్తుంది. Russia, Hong Kong and of course France, China నెగిటివ్లో trade అవుతూ ఉండగా యుఎస్ మార్కెట్స్, దాని తర్వాత London, German, Europe, Asia market, Japan slight గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్ మార్కెట్స్లో ఫిఫ్టీ పర్సెంట్ గ్లోబల్ మార్కెట్స్ ఏంటంటే గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే మైక్రోసాఫ్ట్, ట్రావెలర్స్, బోయింగ్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవ్వగా United Health, Goldman Sachs, McDonald's, Amazon top గెయినర్స్గా అయితే క్లోజ్ అయ్యాయి. యూఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో బుల్లిష్ స్ట్రెంత్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున A D P non farm employment data అనేది రిలీజ్ అయింది. ఇదైతే నెగిటివ్గా వచ్చింది. ఇక ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు సర్వీసెస్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేశారు. అగైన్ సర్వీస్ సెక్టార్కి డిమాండ్ తక్కువగా ఉందని చెప్పేసి నంబర్ చెప్తుంది. నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేశారు. ఇది వచ్చేసరికి కొద్దిగా గ్రో అవుతుంది. నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ వచ్చేసరికి తగ్గాయి. ఇక క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అంటే క్రూడ్ ఆయిల్ని వెలికితీసే బావులు ఏవైతే ఉన్నాయో స్లైట్గా ఇంక్రీజ్ అయ్యాయి. ఓకే, ఇది క్రూడ్ ఆయిల్ మీద కొద్దిగా ప్రెషర్ ఉండే అవకాశం ఉంది బ్రోడర్ పిక్చర్లో. ఈరోజు విషయానికి వచ్చేసరికి యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు మాట్లాడతారు. దాని తర్వాత మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య నంబర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున హెచ్ఎస్బిసి వాళ్ళు కాంపోజిట్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేశారు. సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే కొద్దిగా తగ్గింది. ఇక సర్వీసెస్ సంబంధించిన పిఎంఐ డేటా కూడా రిలీజ్ చేశారు. సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఇండియా నుంచి సర్వీసెస్ ఏవైతే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారో దాంట్లో కొద్దిగా డిమాండ్ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు విషయానికి వచ్చేసరికి ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. యూఎస్లో టెక్ ఓరియంటెడ్గా ఉన్న కొన్ని కంపెనీల్లో రిజల్ట్స్ అయితే బాగానే ఇచ్చాయి. ముఖ్యంగా సేల్స్ ఫోర్స్ అనేది స్ట్రాంగ్గా రిజల్ట్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ప్రాబ్లీ దీని యొక్క ఇంపాక్ట్ IT sector మీద కొద్దిగా షార్ట్ టర్మ్లో పాజిటివ్గా ఉండటానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తున్నాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు.
Market wide position limit cross అయిన దాంట్లో సమాన్ క్యాపిటల్ అనేది కనిపిస్తూ ఉంది. అంటే ఇది బ్యాన్ లిస్ట్లో ఉంది. దీంట్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. Probably Bandhan bank, R B L bank అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ప్రాబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. అంటే ఇది హీట్ మ్యాప్ అనమాట. సో నిన్నటి రోజున Wipro, Hindalco, T C S, Infosys, I C I C I bank అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. టాప్ లూజర్స్లో Adani enterprises, M and M, S B I, B E L, Titan అనేది కనిపిస్తుంది. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో స్లైట్గా నెగిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇండివిజువల్ స్టాక్స్ బయోకాన్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబబ్లీ కొద్దిగా అప్ సైడ్ వెళ్ళటానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తున్నాయి. ఎటువంటి స్టాక్లో కూడా షా సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరగట్లేదు. Angel One, Hudco, P N B, Power India, Solar Industries దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ అనేది డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కొద్దిగా ఈ స్టాక్స్ కిందకు వెళ్తాయి అని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్టేషన్స్తో షార్ట్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. హిందుస్థాన్ యూనిలీవర్, ఎల్టీఎఫ్, వోల్టాస్ దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతూ ఉంది. అంటే ఎవరైతే లాంగ్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side eighteen percent, short side sixty four percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా అగ్రెసివ్గా షార్ట్ సైడ్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారని చెప్పేసి ఈ యొక్క డేటా అనేది చెప్తుంది. నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. గత మూడు రోజుల నుంచి కూడా నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతూ వస్తూ ఉంది. నిన్నటి రోజున నిఫ్టీ ఫ్యూచర్స్ వచ్చేసరికి నెగిటివ్లో క్లోజ్ అయింది. So based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది చెప్తూ ఉంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతున్నప్పుడు ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతుంది అనమాట. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బ్యారిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బ్యారిష్గా ఉన్నారు, స్టాక్స్లో కూడా సేల్ అనేది చేస్తున్నారు. ప్రొప్రైటరీ స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. Client index futures, stock futures, index options ఈ మూడింటి ద్వారా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. స్టాక్ ఫీచర్స్లో కూడా షార్ట్ చేస్తున్నారు. స్టాక్స్లో మాత్రం ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ మూడు వేల రెండు వందల ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ వచ్చేసరికి నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే point one three percent drop అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ కూల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ వచ్చేసరికి వీక్ అవుతుంది. నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయింది. ఇక Dow Jones industrial average futures నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా స్ట్రాంగ్గా బులిష్గా క్లోజ్ అయింది. ఎనీహౌ ఈరోజు సిక్స్టీ పాయింట్స్ నెగిటివ్గా ఉంది. నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. ఇరవై ఆరు వేల నూట పద్దెనిమిది అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. బ్యాంక్ నిఫ్టీలో యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ సపోర్టు, యాభై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మూడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సెన్సెక్స్లో ఎనభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఒకటి అనేది ఇంపార్టెంట్ సపోర్టు, ఎనభై ఐదు వేల నాలుగు వందల పదమూడు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది హ్యామర్ లాగా. బట్ ఈరోజు ఏం జరిగిందంటే మళ్ళీ గ్యాప్ డౌన్ జరిగింది. మనం చూస్తున్న సమయానికి నలభై నాలుగు పాయింట్లు నెగిటివ్గా ఉంది. నంబర్ అనేది చూస్తే ఇరవై ఆరు వేల అప్రాక్సిమేట్గా తొంభై దగ్గర ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఆరు వేల నూట ముప్పై ఆరు దగ్గర క్లోజ్ అయింది. సో అరౌండ్ ఏంటంటే ఒక నలభై ఐదు పాయింట్లు అప్రాక్సిమేట్గా నెగిటివ్గా కనిపిస్తూ ఉంది. Based on the GIFT Nifty future మనం ఒక గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు. గోల్డ్లో ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్లో ఒక లక్ష ఎనభై ఒక్క వేల నూట యాభై ఏడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. క్రూడ్ ఆయిల్లో ఐదు వేల మూడు వందలు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు, ఐదు వేల నాలుగు వందల ఐదు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో నాలుగు వందల యాభై మూడు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, నాలుగు వందల నలభై మూడు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బిట్కాయిన్లో తొంభై మూడు వేల ఎనిమిది వందల అరవై ఒకటి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఎనభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఏడు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఈరోజు కొన్ని స్టాక్స్ ముఖ్యంగా Pine Labs, Rail Vikas Nigam Limited, Mukka Proteins, Pace Digitek, InterGlobe Aviation, RailTel ఈ స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. ప్రాబ్లీ వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన సమరీ అంటే పాజిటివా, న్యూట్రలా, నెగటివా అనేది నేనైతే ఒక స్లైడ్ రూపంలో టెలిగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తాను. అక్కడ నుంచి యాక్సెస్ చేసి మీరు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చూడొచ్చు. ఎనీహౌ ఈ లింక్ కూడా నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. లోవర్ టైం ఫ్రేమ్లో మాత్రం స్ట్రాంగ్ బై అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీలో అండ్ లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా సైడ్ వేస్ యాక్టివిటీ అనేది చూపిస్తూ ఉంది. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి కొద్దిగా బుల్లిష్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక గ్లోబల్గా పెద్దగా వీక్గా లేదు, at the same time strength కూడా కనిపించట్లేదు. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయం అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో గత మూడు రోజుల నుంచి కూడా మార్కెట్ అనేది డ్రాప్ అవుతూ వస్తుంది. అదే సెంటిమెంట్లో కొద్దిగా వీక్గా అనేది మార్కెట్ ఓపెన్ అయింది. సో నిన్నటి రోజున ఏంటంటే ఇరవై ఐదు వేల తొమ్మిది వందల దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ అయితే తీసుకుంది. సో చూద్దాం, ఆ లెవెల్ బ్రేక్అవుట్ అనేది డౌన్ సైడ్ జరిగితే కొద్దిగా ప్రెషర్ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎనీహౌ ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ అనేది కూడా ఉంది. కొద్దిగా సైడ్ వేస్ యాక్టివిటీ అనేది మనం ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.